సర్వాణి కర్మాణి మయి సన్యస్య అధ్యాత్మచేతసా నిర్మమః నిరాశీహి భూత్వా విగతజ్వరః యుధ్యస్వ. మూడు చెప్పారు అక్కడ. మొదటిది ఏమిటి? సర్వాణి కర్మాణి మయి సన్యస్య, అన్ని కర్మలను కూడా నాయందు సన్యసించుమంటున్నారు స్వామి. విగత జ్వరః యుధ్యస్వ అనేది యుధ్యస్వ లోట్ ప్రత్యయంలో ఆదేశం ఇస్తున్నారు, ఈ చెయ్యి అంటున్నారు. ఏం చేయాలి? విగత జ్వరుడవై ఈ చెయ్యి అంటున్నారు. అదేమిటది? సర్వాణి కర్మాణి మయి సన్యస్య, అన్ని కర్మలను కూడా నాయందు సన్యసించు. నాయందు సన్యసించడం అంటే ఎట్లా సన్యసిస్తారు? నేను ఎందు వాటిని నిలుపు. సతి నితరాం ఆస్తే సన్యాస శబ్దానికి అర్థం. నేను ఎందు నితరాం ఆస్తే, ఎల్లప్పుడూ నేను ఎందు నిలుపు కర్మను, అంటే ఉనికిని దర్శనం చేసుకుంటూ కర్మ చేయి. సర్వాణి కర్మాణి మై సన్యస్య, నాయందు నిలిపి, నిలిపి ఏం చేయాలి? నిరాశీహి నిర్మమః భూత్వా. నిరాశీహి, నిరాశీహి అంటే ఆశ, ఆశ లేకుండా అని ప్రసిద్ధార్థం. ఆశ లేకుండా అంటే దేన్నో ఆశించి కాదు, అక్కడ ఆశించి చేయటం లేదు. కర్మఫలం ఏమిటండి దీనికి అంటే, కొబ్బరికాయ కొడితే కొబ్బరి నీళ్ళు రావటం ఆ కర్మఫలం అంటే. ఏమొస్తుంది ఫలం? నువ్వేం చేసావో అది వస్తుంది.